వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని జాతీయ ఆదర్శ గ్రామమైన గంగదేవిపల్లిలో మనుగొండ గ్రామానికి చెందిన కీర్తిశేషులు అల్లం జోజిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు అల్లం బాలకిషోర్ రెడ్డి సుమారు పదిహేను లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో బస్ స్టేజీ వద్ద గ్రామ ప్రవేశంలో ఆర్చి నిర్మాణానికి శనివారం నాడు ఊకల్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ అర్చకులు సుదర్శనాచార్యులు వేద మంత్రాలతో గంగదేవిపల్లి సర్పంచ్ గోనె మల్లారెడ్డి, మనుగొండ గ్రామానికి చెందిన మర్రిరెడ్డి భూమి పూజ నిర్వహించినారు. అనంతరం వెంకటేశ్వర హాస్పిటల్ డాక్టర్ అటల్ కుమార్ సుమారు నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో నూతన బస్సు షెల్టర్ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుగ్గింపూడి రాయపరెడ్డి, కొమ్ము శ్రీకాంత్, మాదాసి రాంబాబు, చాపర్తి కనకయ్య, మర్రి చేరాలు, కందికొండ రాజకుమార్, తోట కమలాకర్, మర్రి క్రాంతి, గాడిదల బొంద్యాలు, కందికొండ రాజు, ఉప సర్పంచ్ గాదం శ్రీలత, వార్డు సభ్యులు గోనె కుమారస్వామి, గోనె కరుణాకర్, కూసం ఉగ్రాంబ, ముస్కు రమేష్, కోఆప్షన్ సభ్యులు కడ్దూరి రాజిరెడ్డి, గోనె శ్రీదేవి, వివో అధ్యక్షురాలు కూసం సరోజన, పెండ్లి పెద్ద మల్లారెడ్డి, గోనె లింగమూర్తి, మాడిశెట్టి రాము, చల్ల మల్లయ్య, కూసం లింగయ్య, మంద రాజు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంతు. అక్కడ పెట్టండి. ఇక ఇక బాయ్ అందరు కొట్టొచ్చాయి కొబ్బరికాయలు పిలిచి కొట్టుకోండి. శ్రీకాంత్ కొట్టు. ఇదం చ బ్రహ్మణస్పతి. అది అక్షంతలు ఎవరి దగ్గరనే అండి? ఇంకా అందరి దగ్గరనే. ఎంటీ పేషెంట్
మరి పక్క పెడదాం అన్న.
అక్షంతలు వేసిపోతే అందరూ వేస్తారు.
ఇక చెమ్ముతా మరి
రా కొడుతురా, ఫోటో తీయాలా?
నువ్వు కొట్టుకో పండు కొట్టలే పండు.
వాళ్ళు కొట్టినప్పుడు అట్లా కావాలి.
అట్లా ఇప్పుడు అట్లా.
వెళ్తానే ఉన్నది.